హాయ్ అండి అందరికీ, welcome to Suryanandu vlogs. ఏంటి బ్యాగ్స్ చూపిస్తున్నా అనుకుంటున్నారా? విజయవాడ వెళ్తున్నామండి ఊరికి. ఆటో ఎక్కేసి బయలుదేరిపోయాము రైల్వే స్టేషన్కి. నంద్యాల రైల్వే స్టేషన్కి వచ్చేసామండి. కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఇది లోపల. ట్రైన్ రావటానికి హాఫ్ అన్ అవర్ ఉందని వెయిటింగ్ చేస్తున్నామండి కూర్చొని. ట్రైన్ వచ్చేసింది, ట్రైన్ ఎక్కేసాము. చూడండి గ్రీనరీ చాలా బాగుందండి, పచ్చగా పొలాలు. ఇదంతా నల్లమల ఫారెస్ట్ అండి. గుంటూరు వచ్చేసాము. గుంటూరు రైల్వే గుంటూరు నుంచి మా ఆడబిడ్డ వాళ్ళ ఇల్లు అండి ఇదంతా. చూడండి, ఇదేమో హాలు అండ్ ఇది ఒక బెడ్రూము. అండ్ డైనింగ్ హాల్ అండి ఇది. పూజ గది కూడా వచ్చింది డైనింగ్ హాల్లోనే. ఇదేమో కిచెను, చిన్నదే కాకపోతే బెడ్రూమ్స్ చాలా పెద్దవండి వీళ్ళు. వాష్ ఏరియా అండ్ నెక్స్ట్ ఇంకో బెడ్రూము. ఈ బెడ్రూమ్ మాత్రం చాలా పెద్దదండి. మా ఫ్యామిలీ మొత్తం అన్నవరం వెళ్దామని ప్లాన్ చేసుకున్నాము. ఈలో వెళ్ళే దారే కదా అని ద్వారకా తిరుమలలో ఆగి దర్శించుకొని వెళ్దామని ఆగాము. ద్వారకా తిరుమల వచ్చేసామండి. ఇదంతా బయట ద్వారకా తిరుమల బయట. నేను వీడియో తీసుకుందామని మొబైల్ తీసుకునే లోపు మొబైల్ ఎలో లేదన్నారు. ఇంక మొబైల్ మొబైల్ ఫోన్ దగ్గర ఆడ పెట్టేసి వెళ్ళిపోయామండి లోపలికి. ఇంకా బయటకి వచ్చినాక ఫోన్స్ తీసుకొని చిన్నగా ఇలా షూట్ చేశాను. ఈలోపు ప్రసాదం పెడతారని, అన్నప్రసాదం పెడుతున్నారని వెళ్ళాము. అన్నం మాత్రం చాలా బాగుందండి. ఇది వచ్చి స్వామివారి దగ్గర గుడి దగ్గర గోశాల అండి. ఇక్కడ గోవులు, కృష్ణుడు ఉన్నాడు. ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Subscribe to my channel. Thank you all. Bye.